మనతో ఇప్పుడు పీపుల్స్ ఒపీనియన్ సర్వే సంస్థకు చెందిన అధినేత వై శివకుమార్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
సార్ నమస్కారం అండి.
సార్, ఎలా ఉందంటారు పోస్ట్ పోల్ సర్వే? మీ సర్వే ఎలా ఉంది
సార్ ఆల్రెడీ నేను చెప్పాను సార్, నెక్స్ట్ రాబోయే గవర్నమెంట్ ఖచ్చితంగా కూటమి వస్తుందని మా అభిప్రాయం సార్. మేము చేసిన సర్వేలో టోటల్గా వన్ నాట్ ఫైవ్ నుంచి వన్ ఫిఫ్టీన్ దాకా రావచ్చని మా అంచనా ఉంది సార్. అది
సార్? ఇక్కడ one nought five to one fifteen అని మీరు అంటున్నారు. కొన్ని సర్వేలు అయితే కనుక almost all ninety five percent of surveys, కొన్ని సర్వేస్ కూటమి వైపు మొగ్గు చూపుతుంటే కనుక ఒక ఫైవ్ పర్సెంట్ ఆఫ్ సర్వేస్ కొన్ని వైసీపీ వైపు మొగ్గు చూపుతున్నాయి. మీరు తీసుకున్న ప్రామాణిక ప్రామాణిక ఏదంటారు అసలు?
సార్ మనం తీసుకున్నదైతే ఓవరాల్గా కూడా మేము ఫుల్ కాన్సన్ట్రేషన్ చేసింది beneficial list sir. Beneficial list, voters, womens, mens plus age wise factor కూడా తీసుకున్నాము. ఏజ్ ఎయిటీన్ నుంచి ట్వంటీ ఫైవ్, ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ ఫైవ్, థర్టీ ఫైవ్ నుంచి ఫార్టీ ఫైవ్, అలాగా ఏజ్ ఫ్యాక్టర్ వైజ్గా ప్లస్ ఆక్యుపేషన్ వైజ్గా, అంటే ఏ క్యా ఏ కులాల వారీగా ఎలా ఉంటారు, ప్లస్ ఏ వృత్తి వాళ్ళు చేసే పని మీద కూడా మేము టోటల్గా మేము తీసుకున్నాం సార్ సర్వే. అలాగా వన్ సెవెంటీ ఫైవ్ కాన్స్టిట్యున్సీస్ కూడా ఈ ప్రామాణికం ప్రకారమే మేము తీసుకున్నాం సార్. అది
ముఖ్యంగా ఏ ఫ్యాక్టర్ వాళ్ళు, అంటే ఏ ఏజ్ ఫ్యాక్టర్ వాళ్ళు ఎక్కువగా కూటమికి ఓటేసిన అవకాశం ఉందంటారు?
సార్ ఎయిటీన్ నుంచి ట్వంటీ ఫైవ్ వాళ్ళు మ్యాక్సిమం సార్, మ్యాక్సిమం వచ్చేసరికి కూటమికి సపోర్ట్ చేశారు సార్. దీంట్లో కూడా ఎయిటీన్ నుంచి ట్వంటీ ఫైవ్ థర్టీ ఫైవ్లో కాపు వాళ్ళు వచ్చేసరికి జనసేనకి బాగా సపోర్ట్ చేశారు. కొన్ని కొన్ని మనం ఈ కూటమిలో భాగంగా ఏదైతే జనసేనకి ఇచ్చామో ఆ జనసేనకి ఇచ్చిన దాంట్లో జనసేన కుర్రోళ్ళు మాత్రం బాగా వర్క్ చేశారు. దాంతోపాటు కమ్మ సమాజ వర్గానికి సంబంధించిన వాళ్ళు కూడా బాగా వర్క్ చేశారు సార్. కానీ కొన్ని టీడీపీకి సంబంధించిన కేడర్లో వచ్చేసరికి అక్కడ జనసేన లేకపోతే మాత్రం కాపు సమాజ వర్గం చీలిందని నా అభిప్రాయం సార్. ఎందుకంటే హండ్రెడ్ పర్సెంటేజ్ నేను చెప్పగలను, కొన్ని కొన్ని నియోజకవర్గాలు అయితే టీడీపీకి ఉన్న కేడర్లో కాపు సమాజం వర్గం వచ్చిన వాళ్ళు స్ప్లిట్ అయ్యి వైసీపీకి సపోర్ట్ చేశారు
అంటే ఇక్కడ మరీ ముఖ్యంగా చూసుకోవాల్సింది మీరు బెనిఫిషరీ బెనిఫిషరీ లిస్ట్ అనేది మేము బేసిక్గా తీసుకున్నాం అన్నారు. మరి బెనిఫిషరీస్ ఎవరైతే ఉన్నారో ముఖ్యంగా మహిళలందరూ మహిళలందరూ ఎక్కువ శాతం దాదాపు నైంటీ పర్సెంట్ కూటమిని వదిలేసి అధికార పక్షానికి ఓటేశారు అనేది కొన్ని సర్వేల సంస్థలు ఇస్తున్న సంస్థ సర్వే సంస్థలు ఇస్తున్నాయి. మరి మీరు ఎలా చేశారంటారు ఈ బెనిఫిషరీ లిస్ట్ని?
సార్. ఇప్పుడు కొన్ని సర్వే సంస్థలు అంటున్నారు సార్, నాకు బాగా తెలిసిన కొన్ని సర్వే సంస్థలు కూడా ninety four to one nought four ఇచ్చారు సార్, బాగా క్లోజు. వాళ్ళు తీసుకున్న వాళ్ళ ప్రామాణికం వేరుగా ఉంటుందేమో కానీ మేబీ మేము తీసుకున్న ప్రామాణికం వేరుగా ఉంటుందేమో. ఎందుకంటే మెయిన్ మేము ఫోకస్ చేసింది కూడా ఫస్ట్ బెనిఫిషియల్ లిస్టే తీసుకున్నాం. దాంట్లో కూడా ఉమెన్ పర్సంటేజ్నే ఎక్కువ తీసుకున్నాం. ఉమెన్స్ని ఎలా తీసుకున్నామంటే మనకి సెవెంటీ నైన్ పర్సెంటేజ్ ఓటింగ్ జరిగింది. తర్వాత seventy nine percentage two thousand నైన్టీన్లో జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసరికి ఎయిటీ టూ పర్సెంటేజ్ ఓటింగ్ జరిగింది. పెరిగింది కాస్త ఉమెన్స్ పెరిగిందని ఆ ఆలోచనతోనే మేము ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేసింది లేడీస్. అది కూడా బెనిఫిషియల్ లిస్టే తీసుకున్నాము. ఆ బెనిఫిషియల్ లిస్ట్లో కూడా మాకు మాకు అర్థమైంది ఏంటంటే ఖచ్చితంగా వాళ్ళు కూటమికి సపోర్ట్ చేస్తున్నారు. కానీ చాలా సంస్థలు ఇది రివర్స్లో చెప్తున్నారు.
అంటే ముఖ్యంగా నేను అడగకూడదు, ఎందుకంటే మీరు ఒక సర్వే సంస్థ రన్ చేస్తున్నారు, మరో పక్కన ఇంకొకళ్ళు ఒక సుప్రసిద్ధ గతంలో తెలుగు రాష్ట్రాల్లో బాగా వినిపించే పేరు ఆరా మస్తాన్ గారు. ఆరా మస్తాన్ గారు అసలు బెనిఫిషరీస్ అందరూ జగన్మోహన్ రెడ్డికే ఓటేశారు, అయినా ఆయన ఇచ్చిన లిస్ట్ వచ్చేసరికి ninety eight to one nought five, ఎందువల్ల అంటారు?
ఆరా మస్తాన్ అన్నయ్యి ఆరా మస్తాన్ అన్నయ్య నాకు బాగా క్లోజు అన్నయ్యి. ఆ అన్నయ్య ఇచ్చిన వాళ్ళ యొక్క ఫార్ములాసు, వాళ్ళ యొక్క వే ఆఫ్ టెక్నాలజీస్ దాని ప్రకారము వాళ్ళ యొక్క దాని ప్రకారం వేరుగా ఉండొచ్చండి. కానీ మా దాని ప్రకారం అయితే మేము అంటే ఇప్పుడు ఒకరిని కదిలిస్తాం అనుకోండి, ఉమెన్స్ ఆడవారు దేనికి వేస్తారనేది వాళ్ళు పూర్తిగా చెప్పరు. ఖచ్చితంగా నేను చెప్తున్నాను కదండి, వాళ్ళు ఈ ఈ మీరు ఏ పార్టీకి అని ఓటేశారని డైరెక్ట్గా మనం అడిగితే వాళ్ళు ఈ పార్టీకి ఓటేశారు, ఈ పార్టీకి ఓటేశారు అనేది బయట ఒకటి చెప్తారు, లోపల ఒకటి చెప్తారు. కానీ మనం వేసిన సర్వే క్వశ్చన్స్ చాలా క్వైట్ ఆపోజిట్గా ఉంటాయి. మామూలుగా వాళ్ళు ప్రస్తుత ఎమ్మెల్యే పనితీరు ఎలా ఉంది, జ జరగబోయే ఎలక్షన్స్లో మీరు ఎవరికి వేస్తారు, మీరు బెనిఫిట్ పొందారా లేదా, అంటే అమ్మఒడి వచ్చిందా లేకపోతే చేయూత వచ్చిందా, ఇలాంటి క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు. ఎవరైనా కానీ అమ్మఒడి వచ్చిందంటే వచ్చిందని చెప్తూ ఉంటారు. అంటే అమ్మఒడి వచ్చిన వాళ్ళందరూ కూడా వైసీపీకి ఓటేస్తారనేది గ్యారంటీ లేదు. ఎందుకంటే ఒక అమ్మఒడి తీసుకున్న వాళ్ళు వాళ్ళ కుటుంబంలో ఖచ్చితంగా అన్ఎంప్లాయ్మెంట్ అయితే ఉంటుంది. అన్ఎంప్లాయ్మెంట్ మెయిన్గా వచ్చేసరికి వాళ్ళ ఇంట్లో మెయిన్గా లిక్కర్ అండి, లిక్కర్ ప్రాబ్లం. ఇప్పుడు కుటుంబంలో ఉంటే వాళ్ళు ఉద్యోగాలు రాక ఖాళీగా ఉండి వాళ్ళు డ్రింకింగ్ అలవాటు పడ్డారు. ఆ డ్రింకింగ్ కూడా నాసిరకమైన డ్రింకింగ్ రావటం వల్ల కూడా చాలా సఫర్ అయ్యారు. అది వాళ్ళు ఒకవైపు బెనిఫిట్ పొందినా కానీ వాళ్ళ కుటుంబంలో ఇంకొకరు సఫర్ అవుతుంటే అది చూడలేక, అంటే నా ఒపీనియన్ ప్రకారం అది జ చూడలేక వాళ్ళు ఖచ్చితంగా ఈసారి టీడీపీ రావాలనే ఒక ఆలోచన. టీడీపీ వస్తే ఖచ్చితంగా రేపు మా కొడుకు భవిష్యత్తు బాగుంటుంది, నా పిల్లల భవిష్యత్తు బాగుంటుందని ప్రతి ఒక్క తల్లి, ఒక్కొక్క చెల్లి కూడా ఆలోచన విధానం ఉంటుందండి. ఎందుకంటే వాళ్ళకి చెల్లెలకి ఏం కావాలి, ఖచ్చితంగా జాబ్ రావాలి. జాబ్ రావాలంటే బాబు గారు రావాలి. కాబట్టి వాళ్ళు ఈసారి ఆలోచనతో చేశారని నా ఆలోచన అండి.
అంటే ఇక్కడ శివకుమార్ గారు ఇక్కడ మరి ముఖ్యంగా చూస్తే కనుక బెనిఫిషరీ లిస్టులో వృద్ధులు, దీనివల్ల ఏదైతే కనుక పెన్షన్లు లాస్ట్ టూ మంత్స్లో జరిగిన డిస్టర్బెన్స్ వల్ల ఆల్మోస్ట్ ఆల్ ఎక్కువ వైసీపీకి ఓటింగ్ పడింది అనేది ఒక టాక్ బయట నడుస్తుంది. మరి దాన్ని ఎలా చూడాలంటారు?
యాక్చువల్గా అది అందరికీ అర్థమైపోయిందండి. అవ్వాతాతలకి యాక్చువల్గా అది చాలా మంచి కాన్సెప్టు. ఏంటిది, వాలంటీర్లు ప్రతి ఇంటికి వెళ్ళి ఇవ్వటం అనేది చాలా మంచి కాన్సెప్టు. బట్ కానీ ఈ రెండు నెలలకి జరిగిన ఇంపాక్ట్ అది ఖచ్చితంగా వైసీపీయే చేసింది. ఎందుకంటే ప్రతి నెల ఒకటో తారీఖు పడేది, కాకపోతే ఎలక్షన్స్ టైంలో ఇది ఒక ప్రణాళిక, ఇది ఒక డిఫరెంట్ వే ఆఫ్ థింకింగ్ లాగా ఆలోచించి నెగిటివ్ ఓటింగ్ పడిద్దని ఆలోచించారు. బట్ కానీ వాళ్ళు కూడా వాళ్ళ పిల్లల భవిష్యత్ ఇంపార్టెంట్ అన్న ఆలోచనతో ఫిఫ్టీ ఫిఫ్టీ అటు ఇటు వేశారు. కానీ మెయిన్ వేసింది వాళ్ళు బెనిఫిషరీ అవ్వ తాతల విషయంలో వచ్చేసరికి సెవెంటీ పర్సెంటేజ్ వైసీపీకి వేశారు.
ముఖ్యంగా మీ కంక్లూజన్ ఏమి ఇస్తారు అసలు? వన్ మీరు ఇచ్చింది one nought five to one fifteen ఇచ్చారు, కూటమికి ఇచ్చారు.
వన్ ఫిఫ్టీన్ కూటమికి ఇచ్చాను.
ఇక్కడ మరి చూస్తే కనుక what is the tough fight target?
Tough fight target ఒక ట్వంటీ నుంచి థర్టీ దాకా ఉన్నాయండి. బట్ కానీ గవర్నమెంట్ అంటే ఏంటి, నై ఎయిటీ ఎయిట్ అనేది మ్యాజిక్ ఫిగర్ అండి. ఎయిటీ ఎయిట్ అనేది ఖచ్చితంగా మనకి కూటమికి దాటుతుంది. వన్ నాట్ ఫైవ్ నుంచి వన్ ఫిఫ్టీన్ వరకు కూటమికి పక్కాగా వస్తుందని మా అంచనా అండి. మేము చేసిన ఆ రోజు ఎగ్జిట్ పోల్ అప్పుడు బూత్ నుంచి వచ్చినప్పుడు వాళ్ళని అడగటం కానీ, ప్లస్ మనం ఆఫ్టర్ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత చాలా గ్యాప్ వచ్చింది మాకు. చాలా ప్రశాంతంగా చాలా ప్రశాంతంగా క్లీన్గా ఒకటికి రెండు మూడు సార్లు కూడా ఫస్ట్ సారి మేము మ్యాన్ పవర్ యూజ్ చేసాము కొన్ని నియోజకవర్గాలు, తర్వాత ఐవీఆర్ కాల్స్ యూజ్ చేసాము. అలాగే two types of the surveys మేము చేసాం. మా దగ్గర వచ్చేసరికి మేము A artificial intelligence plus machine learning language ద్వారా ప్లస్ కొన్ని యాప్స్ యూజ్ చేసి ప్రతి ఒక్కరిని కూడా మేము ఇంటర్వ్యూ చేసి మా ఇన్ మా యొక్క సర్వేలో కూడా మ్యాక్సిమం కూటమి అనేది వచ్చింది.
What is your sample survey sir?
మా శాంపిల్ సర్వే వచ్చేసరికి లక్ష నలభై వేలు సార్. నాలుగు లక్షల నలభై వేలు శాంపిల్స్ తీసాము. దాంట్లో కొన్ని ఎర్రర్స్ పోయినా కానీ నాలుగు లక్షలు అయితే పక్కాగా ఉంటుందండి.
నాలుగు లక్షలు అంటే దాదాపు టెన్ పర్సెంట్ ఆఫ్.
నాలుగు లక్షల శాంపిల్స్ టెన్ పర్సెంటేజ్ అవునండి. మొత్తం ఓవరాల్గా మనకున్న దాంట్లో ఫైవ్ ల్యాక్స్ అబోవ్ ఉన్న దాంట్లో మనం ఫోర్ ల్యాక్స్ దాకా శాంపిల్స్ తీసామండి. ప్రతి నియోజకవర్గంలో కూడా ఐదు వేల నుంచి పదివేలు అలాగా కంపారిజన్ ఏ నియోజకవర్గంలో బేస్డ్ ఆన్ the voters ఉన్నారో ఆ ఓటర్లో కూడా ఓవరాల్గా మనం కవర్ చేసామండి. మెయిల్స్ కానీ ఫీమేల్స్ కానీ ఓవరాల్గా మనం ఆ క్యాస్ట్ వైజ్ కూడా Kamma, Kapu plus B C, Muslims plus Vaishyas, Brahmins, even మార్వాడీస్ని కూడా అందరినీ కూడా కవర్ చేసి మనం చేసామండి ఈ సార్.
మరి పార్లమెంట్స్ సార్, పార్లమెంట్కి వద్దాం. ఇరవై ఐదు పార్లమెంట్ సీట్లలో ఎన్ని సీట్లు కూటమికి వచ్చే అవకాశం ఉందంటారు?
నాకు తెలిసి ఫిఫ్టీన్ టు సిక్స్టీన్ వరకు రావచ్చండి.
Fifteen to sixteen.
Sixteen వరకు పక్కాగా వస్తాయండి.
ఇక్కడ ఇంకో విషయానికి వద్దాం సార్. ఇప్పుడు వచ్చేసరికి తెలుగుదేశం పార్టీ ఒంటరిగా పోటీ చేసి మామూలుగా తన క్యాడర్తో పోటీ చేసింది ఒక విభాగం ఉంది. జనసేన ఇరవై ఒక్క సీట్లు, బీజేపీ పది సీట్లు. వీటన్నిటిలో ఎవరికి ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉందంటారు?
నాకు తెలిసి టీడీపీకి వచ్చేసరికి ఎనభై ఒకటి నుంచి స్టార్ట్ అవ్వచ్చండి. ఎనభై ఒకటి ఎనభై ఒకటి నుంచి తొంభై ఈ రేంజ్లో రావచ్చు. జనసేనకు అయితే సిక్స్టీన్ రావచ్చు. బీజేపీకి అయితే ఒక
Twenty one out of
twenty one out of sixteen రావచ్చు.
sixteen
ఎందుకంటే కమ్మ వాళ్ళు బాగా సపోర్ట్ చేశారు జనసేనకి. బట్ కా వేరే టీడీపీ సమాజ వర్గానికి సంబంధించిన వాళ్ళు మ్యాక్సిమం అంటే టీడీపీ క్యాడర్ ఎక్కడైతే ఉందో, టీడీపీ ఎమ్మెల్యేలు ఎక్కడైతే ఉన్నారో అక్కడ కాపు సమాజ వర్గం స్ప్లిట్ అయిపోయింది.
split అయిందంటారు.
కానీ ఇక్కడ జనసేనకు వచ్చేసరికి కమ్మ కాపు అందరూ కలిశారు.
మరి బీజేపీకి ఎన్ని వచ్చే అవకాశం?
బీజేకి ఒక ఫోర్ వచ్చే అవకాశాలు ఉన్నాయి.
ఫోర్ వచ్చే అవకాశం ఉందంటారు.
ఫోర్ ఎస్.
మరి ఇప్పుడు చూస్తున్నాం మనం, మరి జగన్మోహన్ రెడ్డి మాత్రం ఇప్పటికి కూడా చాలా కాన్ఫిడెన్స్గా ఉన్నారు. అంటే ఎంత కాన్ఫిడెన్స్ అంటే వైజాగ్లో మేము ఏర్పాట్లు పూర్తి చేసేసుకుంటున్నాం అనే కాన్ఫిడెన్స్లో వైవి సుబ్బారెడ్డి చెప్పేస్తున్నాడు. మరి మరి మీరు చెప్పే సర్వే ప్రకారం చూస్తున్నా, వచ్చే సర్వేల ప్రకారం చూస్తున్నా కానీ జగన్మోహన్ రెడ్డికి ఇంత భారీ ఎదురు దెబ్బ తగలటానికి గల ప్రధాన కారణం ఏమనుకోవచ్చు అంటారు?
మెయిన్గా యాక్చువల్గా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారు ఫెయిల్ అవ్వటానికి మెయిన్ చాలా ఈ ఫార్ములా మాత్రం గట్టి ఫార్ములా వదిలారండి. ఇది సక్సెస్ అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా ఫ్యూచర్లో అంటే ఎక్కడో ఉంటారు. ఎందుకంటే ఒక్కొక్క సమాజ వర్గానికి సంబంధించింది ఒక్కొక్క సమాజ వర్గానికి సంబంధించింది ఆ సమాజ వర్గంలో ఎక్కడైతే వాళ్ళు కూడా సర్వే చేసి ఉంటారో, ఐప్యాక్ టీం ఉంది, ఐప్యాక్ కూడా సర్వే చేసి ఏ సమాజ వర్గం ఉంటారో ఆ క్యాండిడేట్స్ని అక్కడ పెట్టారండి. ప్రతి ఒక్కరిని కూడా చేంజ్ చేశారు. ఈ చేంజ్ చేయడం వల్ల చాలా లాసు, కానీ వాళ్ళు అది లాభం అనుకున్నారు, కానీ అది చాలా లాస్ అయిందండి. దాని మూలంగానే అంటే ఏంటి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి నర్సరావుపేట చూసుకుందామండి. నర్సరావుపేట ఎక్కడో నెల్లూరు సంబంధించిన అనిల్ కుమార్ యాదవ్ గారిని పెట్టడం అనేది అది అక్కడ ఏంటండి, యాదవులు లక్ష పదివేలు, లక్ష ఇరవై వేలు, లక్ష ముప్పై వేలు మంది అలాగా ఒక కౌంటింగ్ బేస్ అంటే క్యాస్ట్ బేస్ ప్రకారము అక్కడ ఇవ్వటం అనేది ఒక జస్ట్ అది ఒక ఒక ఫార్ములా యూస్ చేశారు. బట్ ఆ ఫార్ములా ఫెయిల్ అయిందండి.
ఫెయిల్డ్ ఫార్ములా అంటారు. మరి సిట్టింగ్ స్థానాలు మార్చడమే జగన్మోహన్ రెడ్డికి ఎదురు దెబ్బ అంటారా, లేదంటే కనుక బెనిఫిషరీస్, లేదంటే కనుక నిరుద్యోగులు, ఉద్యోగులు వీళ్ళ వల్ల ఎఫెక్ట్ తగిలిందంటారా గట్టిగా?
యాక్చువల్గా నిరుద్యోగులు బాగా ఇంపాక్ట్ పడిందండి. డిఎస్సి కూడా plus group one group two notifications రాకపోవటం కానీ ఇలాంటివన్నీ కూడా అన్ఎంప్లాయ్మెంట్కి చాలా వ్యతిరేకంగా పడినాయండి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మెయిన్ కాన్సన్ట్రేషన్ చేసింది సంక్షేమ పథకాలు, అభివృద్ధి కూడా చేసుంటే చాలా బాగుండేది, కానీ అది చేయలేదు. అందరూ కూడా అన్ఎంప్లాయ్మెంట్ పెరిగిపోయింది, ప్లస్ నిరుద్యోగ సమస్య అనేది బాగా రావటం కానీ, సరైన ఇసుక లేకపోవటం కానీ, మందులు పెరగటం కానీ, అంటే మనకి క్వాలిటీ బ్రాండ్లు quality of liquor లేకపోవటం కానీ ఇలాంటివి కూడా ఇంపాక్ట్ చాలా పడింది.
Quality of liquor liquor
ప్లస్ ఈ ఎమ్మెల్యేలు చేంజ్ చేయడం అనేది చాలా, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏమనుకున్నారంటే నేను నా ఫేస్ చూసి ఓట్లు వేస్తారు జనం అనుకున్నారు. కానీ ఒక దాంట్లో ఒక నియోజకవర్గంలో ఉండాలంటే ఒక ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ ఫైవ్, థర్టీ ఫైవ్ నుంచి ఫార్టీ వరకు పార్టీ యొక్క క్యాడరు, అంటే ఇటువైపు చంద్రబాబు నాయుడు గారిని చూసి ఇటువైపు జగన్మోహన్ రెడ్డి గారిని చూసి అది ఒక forty percentage fifty percentage work out అవుతుంది. కానీ ప్రజెంట్ ఎమ్మెల్యేలు కూడా అక్కడ అవసరం అండి. ప్రజెంట్ ఎమ్మెల్యేలు ఎలా పనిచేశారు, వాళ్ళు ఎన్ని మంచోళ్ళ అంటే మనకు అందుబాటులో ఉన్నారా లేదా అనేది కూడా చూసుకొని ప్రతి ఒక్కళ్ళు కూడా అతనికి సపోర్ట్ చేస్తారండి. సో దీంట్లో ఫెయిల్యూర్ అయ్యారు.
సరే సార్, ఓ ఫైనల్ వర్డ్స్ ఒక్కసారి చెప్పండి. పార్లమెంట్లో ఎన్ని గెలవబోతున్నాము, ఎన్ని గెలవబోతున్నారు కూటమి సభ్యులు? అలాగే చూస్తే కనుక అసెంబ్లీ సీట్లు ఎన్ని గెలవబోతున్నారు, వీటిల్లో టఫ్ ఫైట్ ఎన్ని?
మనకి అసెంబ్లీ నియోజకవర్గానికి వచ్చేసరికి నూట ఐదు నుంచి నూట పదిహేను వరకు కూటమికి వచ్చే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. అలాగా పార్లమెంట్ చూసుకునేసరికి పదిహేను నుంచి పదహారు వరకు కూటమికి వచ్చే విధంగా కనపడుతున్నాయి సార్. అది
What is the tough fight about parliaments and assembly?
tough. ఒక పార్లమెంట్ వచ్చేసరికి ఒక త్రీ ఉన్నాయండి, మనకి అసెంబ్లీ వచ్చేసరికి ఒక ట్వంటీ ఉన్నాయండి అప్రాక్సిమేట్లీగా. ఈ టఫ్ టైట్స్ అన్ని
వీటిల్లో ఎవరికి ఎక్కువ ఎడ్జ్ ఉందంటారు?
ఎక్కువ ఎడ్జి టీడీపీకే ఉందండి, టీడీపీకే ఎడ్జ్ ఉంది.